నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA, MD general physician from Anandi multi speciality hospital, Kothagudem. ఈరోజు మనము గాల్ బ్లాడర్లో స్టోన్స్ గురించి మాట్లాడుకుందాం. అసలు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఎందుకు వస్తాయి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలా నివారించాలనే దాని గురించి చూద్దాం. ఫస్ట్ అసలు గాల్ బ్లాడర్ అంటే ఏంటి అంటే, ఇది ఒక చిన్న గ్రంథి అండి. ఇది లివర్ వెనక ఉంటుంది. సో లివర్ నుంచి మనకి బైల్ అనేది ప్రొడ్యూస్ అయ్యి గాల్ బ్లాడర్లో స్టోర్ అయ్యి కాన్సన్ట్రేట్ అయ్యి ఇంటెస్టైన్లోకి రిలీజ్ అవుతుంది. ఎందుకు మనకి బైల్ అనేది ఇంపార్టెంట్ అంటే, మనకి ఫ్యాట్, మనం తీసుకునే ఆహారంలో ఫ్యాట్స్ అనేవి డైజెషన్ అవ్వడానికి మనకి బైల్ అనేది యూజ్ అవుతుంది. సో ఎవరికి వస్తుంది అసలు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఎందుకు వస్తున్నాయి అంటే, మెయిన్గా మనము ఫీమేల్స్లో చూస్తామండి ఎక్కువగా. దీనికి ఒకటి ఉంటుంది, ఫీమేల్ ఫర్టైల్ ఫ్యాటీ ఫీమేల్స్లో వస్తుంది అని ఉంటుంది. అంటే యూజువల్గా ఒబేసిటీతో బాధపడే వాళ్ళు, మెటబాలిక్ సిండ్రోమ్తో బాధపడే వాళ్ళు, అండ్ ప్రెగ్నెన్సీ కండిషన్స్లో లాంగ్ స్టాండింగ్ బెడ్ రిడన్ పేషెంట్స్లో కానీ, and more over brain stroke పేషెంట్స్కి వాళ్ళకి పేరెంటల్ న్యూట్రిషన్ ఇస్తారు వాళ్ళకి, ఇలా వీళ్ళకి వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి అయితే హీమోలైటిక్ ఎనీమియాస్తో బాధపడే వాళ్ళకి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అసలు రీజన్ ఏంటి అని అంటే, మెయిన్గా మనకి ఈ గాల్ బ్లాడర్లో మూమెంట్ అనేది ప్రాబ్లం అయినప్పుడు మనకి ఆ స్టోర్ అయిన బైల్ అనేది కాన్సన్ట్రేట్ అయిపోయి మనకి స్టోన్స్ అనేవి ఫామ్ అయిపోతాయి. ఈ స్టోన్స్ అనేవి గాల్ బ్లాడర్లో ఉన్నంత వరకు మనకి ఎలాంటి ప్రాబ్లము ఉండదండి. ఎందుకనంటే యూజువల్గా అవి మనకి మోస్ట్లీ ఏసిమ్టమాటిక్గా ఉంటాయి, అంటే ఏం లక్షణాలు లేకుండా ఉంటాయి. గాల్ బ్లాడర్లో స్టోన్స్ అనేది ఒక్కొక్కసారి మామూలుగా వేరే ప్రాబ్లం గురించి స్కానింగ్ చేసినప్పుడు బయటపడడం అనేది ఎక్కువ శాతం ఉంటుంది. కొంతమందిలో కడుపులో నొప్పి, ఎస్పెషల్లీ పైన కడుపు రైట్ సైడ్ నొప్పి వస్తుంది అని ప్రజెంట్ అవుతారు. మనం వాళ్ళకి స్కాన్ చేసినప్పుడు ఈ గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి అని తెలుస్తుంది. సో ఈ స్టోన్స్ గాల్ బ్లాడర్లో ఉన్నంత వరకు ఏం కాదు. ఎప్పుడైతే మనకి పెయిన్ అనేది ఎప్పుడు వస్తుంది అని అంటే, ఆ స్టోన్ అనేది దాని ముఖద్వారం ద్వారా కామన్ బైల్ డక్టులో కానీ, అటు కామన్ హెపాటిక్ డక్టులో కానీ, సిస్ట్లో కానీ, సిస్టిక్ డక్ట్లో కానీ అబ్స్ట్రక్ట్ అయినప్పుడు మాత్రమే మనకి వస్తుంది పెయిన్. ఒకవేళ అటు కామన్ హెపాటిక్ డక్ట్లో ఉన్నట్టయితే జాండీస్ రావడము, కింద కొంచెం ఇంకా ముందుకు వచ్చినట్టయితే ప్యాంక్రియాటిక్ లో లార్జ్ అయ్యి ఎక్కువ ప్రాబ్లం ప్యాంక్రియాటైటిస్ని క్రియేట్ చేయడము, ఇలాంటివి ఉంటాయి. సో యూజువల్గా సిమ్టమాటిక్ పేషెంట్స్ అంటే మనకి పెయిన్ అనేది చాలా సివియర్ ఉంటుందండి. హాఫ్ అన్ అవర్ నుంచి 5 అవర్స్ అనేది ఎక్కువగా, అంటే ఎక్కువ మోర్ పెయిన్ ఉండే డ్యూరేషన్ అన్నమాట. ఇంకా మిగిలిన సిమ్టమ్స్ కూడా ఉంటాయి. ఎస్పెషల్లీ డయాబెటిక్ పేషెంట్లో గాల్ బ్లాడర్లో స్టోన్స్, అబ్స్ట్రక్షన్స్ ఉన్నప్పుడు వాళ్ళు గాల్ బ్లాడర్ ఇన్ఫెక్షన్ అవ్వడము, దాన్ని కోలిసిస్టైటిస్ అనడము, సెప్సిస్లోకి వెళ్ళడము, and more over sugars uncontrolled అయ్యి ఒక్కొక్కసారి బీపీ తగ్గిపోవడము, ఇలాంటివి కూడా ఉంటాయి. వాళ్ళకి మనము ఇమీడియట్గా సర్జికల్ ఇంటర్వెన్షన్ అనేది చేయాలి. యూజువల్గా 80 to 90% gall stones అనేవి వాటితో ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఓన్లీ 10% వాళ్ళకి మాత్రమే ఇలా స్టోన్ అబ్స్ట్రక్షన్ అయిపోయి వాళ్ళకి మనకు సర్జికల్ ఎమర్జెన్సీలో ల్యాండ్ అవుతారు. సో గాల్ బ్లాడర్ తీసేయడం వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటే ఏం ప్రాబ్లం ఉండదండి. దాన్ని మామూలుగానే వాళ్ళు నార్మల్ లైఫ్ని లీడ్ చేయొచ్చు. అండ్ మోర్ ఓవర్ మనము ఎస్పెషల్లీ ఎలా నివారించుకోవాలంటే, మెయిన్గా ఫీమేల్స్ ఎస్పెషల్లీ చాలా కామన్గా మనం ఫీమేల్నే చూస్తాము. ఒబేసిటీ నుంచి మనం అంటే వెయిట్ తగ్గించుకోవడము, కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఉండడము అలాంటివి. ప్రెగ్నెన్సీ కాలంలో అంటే అప్పుడు కూడా మనకి గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, కొంచెం మొటిలిటీ అనేది ఇబ్బంది అవ్వడం వల్ల. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. గాల్ స్టోన్స్ ఉండడం వల్ల పెద్దగా ప్రాబ్లం ఏమీ ఉండదు. ఓన్లీ సింటమాటిక్ స్టోన్స్కి మాత్రమే సర్జరీ అనేది అవసరం అవుతుంది. ఓకేనా అండి? Be healthy, be happy అండి. Thank you one and all.